ప్రపంచాన్ని వణికిస్తున్నటువంటి కోవిడ్ నైన్టీన్ ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రజల్లో వణుకు పుట్టిస్తుంది. అలాగే ప్రస్తుతం మనం జంగారెడ్డిగూడెంలో ఉన్నాం. జంగారెడ్డిగూడెంలో కూడా ఒక అనుమానిత కేసును కూడా అధికారులు క్వారంటైన్కి పంపించడం జరిగింది. మనతో పాటు మున్సిపల్ కమిషనర్ ఉన్నారు. ఆయన ప్రస్తుతం ఉదయం నుంచి కూడా ఎక్కడైతే అనుమానిత ప్రాంతం ఉన్నాయో అక్కడ పారిశుధ్య పనులలో నిమగ్నమై ఉన్నారు. ప్రస్తుతం మనం కమిషనర్ గారితో మాట్లాడి అసలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, ప్రస్తుతం అనుమానిత కేసు యొక్క వివరాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ప్రస్తుతం అసలు ఏ అనుమానం ఉన్నాయి, ఏంటి అన్న పరిస్థితి, జంగారెడ్డి పరిస్థితి?
మనకి జంగారెడ్డిగూడెం పట్టణంలో నిజాముద్దీన్ మర్కస్ ప్రార్థనలకు వెళ్ళి ఒక వ్యక్తి రావటం జరిగిందండి. సో ముందస్తు చర్యగా అతన్ని మనము ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్కి తరలించి అతని నుంచి మనము శాంపుల్ తీసి టెస్టింగ్ కూడా పంపించడం జరిగింది. ఇప్పటివరకైతే రిజల్ట్ మనకి ఏమీ రాలేదండి. కానీ మనము ముందస్తు నివారణ చర్యలో భాగంగా అతను నివసించిన ప్రాంతం నుంచి నూట యాభై మీటర్ల వరకు రెడ్ జోన్గా ప్రకటించి ఆ ఏరియా కూడా కంప్లీట్గా స్పెషల్ శానిటేషన్ ప్రోగ్రామ్స్ అనేవి చేయిస్తున్నామండి. ప్రతి ఒక్క బజార్లో మనము హైపోక్లోరైడ్ తోటి సొల్యూషన్ తోటి స్ప్రేయింగ్ చేయించేసి, అలానే కాలువల్లో మురికి కాలువల్లో కూడా డ్రైన్స్ అన్ని డిసిల్టేషన్ చేయించేసి, మనం మలాతిన్ తోటి స్ప్రేయింగ్ చేయించేసి, బ్లీచింగ్ పౌడర్ చల్లించి ఎక్కడ ఏ చోట కూడా ఎలాంటి క్రిమి మనకి అక్కడ నివాసం ఉండకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నామండి. అలానే మనకి త్రీ కిలోమీటర్స్ కంటైన్మెంట్ జోను మన పట్టణం మొత్తం కూడా వస్తుంది. సో మనకి అది రిజల్ట్ వచ్చిన తర్వాత మనము కంటైన్మెంట్ జోన్లో స్పెషల్ సర్వే టీమ్స్ అన్నీ వచ్చి సర్వే చేస్తాయి. తర్వాత అక్కడ కూడా మనం స్పెషల్ శానిటైజేషన్ మెజర్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది.
ప్రస్తుతం జంగారెడ్డిగూడెంలో ఎటువంటి పాజిటివ్ కేసు నమోదు కాలేదని, కానీ ముందస్తు చర్యలో భాగంగా ఇక్కడ పారిశుధ్యంలో మాత్రం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నట్టు కమిషనర్ శ్రవణ్ కుమార్ తెలియజేశారు. Vasu, smart TV, Jangareddygudem.